Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
పూజ్య స్వామి బోధమయానందజీ, మిత్రులందరికీ నమస్కారం. నిన్న సినిమా చూస్తే వాళ్ళు మర్చిపోతాం. చాలామందిని రాత్రి సినిమా ఏం చూశారని చెప్పంటే కొంచెం తలగొక్కుంటారు. అనుభవం ఎప్పుడు ఉందా మీకు? ఒక గంట క్రితం ప్రసంగం ఎవరన్నా చేస్తే ఇప్పుడు ఏం చెప్పారో మనకు గుర్తురాదు. కానీ మొదటి ప్రసంగం అక్కడ ఫుల్టన్ హాల్లో, ఈనాటి ఫుల్టన్ హాల్లో షికాగోలో చాలా సంక్షిప్తమైనటువంటిది. బాగా ఉంటే 4-5 నిమిషాలు ఉంటుంది అంతే. ఎందుకంటే చాలామంది మాట్లాడాలి కాబట్టి పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్లో ఒక్కో వక్తకి కొంత సమయాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ఆ 10-15 రోజుల్లో చాలాసార్లు ప్రసంగాలు చేశాడు. సెప్టెంబర్ 11 మొట్టమొదటి ప్రసంగం అయితే 15 అనుకుంటాను మరొకటి, మళ్ళీ 17, 19, 25, 27 చాలాసార్లు. ఎందుకంటే ఎంతగా ఆయన భావాలు, ఆయనలో ఉన్న గాంభీర్యం, ఆయనలో ఉన్న జిజ్ఞాస, ఆయనలో ఉన్నటువంటి మేధా సంపత్తి వాళ్ళని ఆకర్షించినాయంటే మళ్ళీ మళ్ళీ ఆయన మాట్లాడమని కోరారు. అంటే కేవలం ఇది వాగాడంబరమా? సినిమాలో డైలాగులు ఉంటాయి. కొంతమంది ఇది మోనో యాక్టింగ్ అని చెప్పి మన దగ్గరికి వచ్చి ఓ ఆ సినిమాలో డైలాగ్, ఈ సినిమా డైలాగ్ చెప్తారు. డైలాగుల ప్రభావమా? అంతకుమించి లోతైంది ఏమన్నా ఉందా? దానికి ముందు వెళ్ళాలంటే ఒకసారి మన సాంప్రదాయం, మన ఆధ్యాత్మిక చింతన ఏ రకంగా విశిష్టమైనవి, మిగతా వాళ్ళకి మనకి తేడా ఏమన్నా ఉందా? ఇది వాళ్ళకి అర్థం కాలే vivekananda డు చెప్పేదాకా. ఒకే దేవుడు, ఒకే మత గ్రంథం, ఒకే సత్యం. vivekananda డు ఈ దేశంలో ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళందరికీ అర్థమైన అంశాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఏకం సత్ విప్రం బహుధా వదంతి. సత్యం ఒక్కటే, యూనివర్సల్ ట్రూత్. కానీ బహుదారులు ఉన్నాయి, బహు మార్గాలు ఉన్నాయి. దానిలో భాగంగానే భారతీయ సంప్రదాయాన్ని ఆయన విశిష్టంగా చెప్పాడు. యూదు మతాన్ని, మోసెస్ని మేము గౌరవిస్తాం, జీసస్ని గౌరవిస్తాం, మహమ్మద్ ప్రవక్తని గౌరవిస్తాం. అవన్నీ కూడా మానవాళికి అందినటువంటి ఆధ్యాత్మిక చింతనలో భాగంగా మేము స్వీకరిస్తామని చెప్పని చాలా ఓ పక్కన వినమ్రం, మరో పక్కన ధైర్యం, హుందాతనం.
ఈవేళ నిజంగా దేశాన్ని మనం ప్రేమించే వాళ్ళమైనట్టయితే అది అర్థం చేసుకోవాలి. మానవాళి మూలాలన్నీ ఒక్కటే, మూలం ఒక్కటే. భారతీయ సాంప్రదాయానికి మన తాత్విక చింతనకి బాగా అర్థమైన విషయం అది. మానవాళి మూలాలన్నీ ఒక్కటే, అపార జ్ఞాన సంపద ఎక్కడున్నా కూడా అది మనదే, ఇదొక్కటే సత్యం అన్నటువంటి సంకుచితత్వం మాకు లేదని చెప్పని దాన్ని చాలా అద్భుతమైనటువంటి శైలిలో లోతైన అవగాహనతో స్వామీజీ ప్రపంచానికి చెప్పారు. కాబట్టే ఈవేళ ఆయన ఇప్పటికీ గుర్తుంచుకుంటున్నాం. అది ఏనాడు మర్చిపోబోకండి. దేశభక్తి అని చెప్పంటే పక్క వాళ్ళని తోలనాడక్కర్లేదు. మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. ఆత్మన్యూనత ఉన్న సమాజానికి ఆత్మగౌరవాన్ని ఇచ్చాడు స్వామీజీ. అప్పటిదాకా మనం చాలా తక్కువ వాళ్ళం, మన నల్లతోలు వాళ్ళం, వాళ్ళంతా చాలా గొప్ప వాళ్ళు అనుకున్న సమాజానికి ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని ప్రసాదించాడు ఆయన. అందుకే జాతీయతకు పునాదులు వేసింది vivekananda. అప్పటిదాకా ఒక భూభాగం ఉన్నది, కానీ ఇన్ని భాషలు, ఇన్ని కులాలు, వర్గాలు, మతాలు, ప్రాంతాలు ఇన్ని ఉన్న దేశంలో సాంస్కృతికంగా కొంత ఐక్యత ఉంది కానీ, కొన్ని సామాన్య లక్షణాలు ఉన్నాయి కానీ మనమంతా ఒక జాతి, మనకు ఒక జాతీయత ఉన్నది అన్న భావం ఇంకా దేశంలో రాల. అది ప్రధానంగా ఆ పునాది వేసింది swami vivekananda. దాన్ని పెంచి జాతి నిర్మాణం చేసింది మహాత్మా గాంధీ. గాంధీజీ లేకున్నా స్వతంత్రం వచ్చేది, తెల్లవాడు అలసిపోయి వెళ్ళిపోయేవాడు. కానీ మనమంతా ఒక్క దేశమైన ఆసేతు హిమాచలం కూడా ఈ దేశంలో ప్రజలు భావించే అవకాశం ఉండేది కాదు. ఆ పునాదులు వేసింది swami vivekananda. అదే సమయంలో ఆయన మరొకసారి మీరు చూడండి, చిన్న ప్రసంగమే 11 సెప్టెంబర్ చేసింది. మూడు అంశాల గురించి ప్రస్తావించారు ఆయన. ఎక్కడ జ్ఞానమున్నా, ఎక్కడ లోతైన ఆలోచన మేము స్వీకరిస్తాం, మాదిగా సొంతం చేసుకుంటాం. కానీ అదే సమయంలో సెక్టేరియనిజం ఆయన వాడిన పదాలు, సంకుచితత్వం, బిగట్రీ, నాది వాస్తవం నీది కాదు అనేటువంటి మూర్ఖత్వం, అజ్ఞానం. మూడో పదం వారు వాడింది ఫెనటిసిజం. పూనకం వచ్చి, అది మీ జెండా కావచ్చు, మీ మతం కావచ్చు, మీ కులం కావచ్చు, మీ ప్రాంతం కావచ్చు, మీ భాష కావచ్చు, పూనకం వచ్చి మన పరాయ అని చెప్పిన తేడా చూసి పరాయ అంతా శత్రువులు, మనం మాత్రం అనుకుంటే క్రమక్రమంగా మనిషి సంకుచితం అయిపోయి ఒక్క మనిషే మిగులుతాడు, చుట్టూ ఉన్న కుటుంబం కూడా మిగలదు. ఈ మూడు చాలా ప్రస్ఫుటంగా స్వామి చెప్పారు. మా జాతికి మా సాంప్రదాయానికి ఈ మూడు లేవు. సంకుచితత్వం లేదు, పిడివాదం బిగట్రీ లేదు, ఫెనటిసిజం లేదు. ఇందాక స్వామీజీ చెప్పారు, నింపాదిగా ఎప్పుడొస్తుందా నింపాది ఆ నెమ్మదితనం? చైతన్యం ఉంటూనే మరో పక్కన ఎప్పుడొస్తుంది ఆ స్టెబిలిటీ, ఆ కామ్నెస్? ఆ ఫెనటిసిజం లేకుండా దీర్ఘచింతన చేసినప్పుడు. అది స్వామీజీ మనకిచ్చారు. మనం అదృష్టవంతులం. 100 ఏళ్ళు పోయాక, 129 ఏళ్ళు పోయాక ఆనాడు ఎన్నో ఉన్న క్లేశాలు ఈవేళ తొలగే అవకాశం దొరుకుతున్నది. The greatness of the past, the sorrow of the present and the glory of the future అని చెప్పన్నారు. vivekananda స్వామి ఉన్నప్పుడు ఆ సారో ఆఫ్ the present స్పష్టంగా గోచరించింది. అందుకనే ఆయన మతాన్ని, దేవుణ్ణి ఎక్కడో దివిలోంచి తీసుకొచ్చి మనిషి మధ్య పెట్టాడు. నాకు చాలా సంతోషం కలిగింది ఏమిటంటే, మామూలుగా మతము, ఆధ్యాత్మికత ఇలాంటివంటే పళ్ళు ఊడిన వాళ్ళు, తల నరిసిన వాళ్ళు, కాటికి కాళ్ళు చాపిన వాళ్ళు, వయసు ఉడిగిపోయింది కాబట్టి ప్రపంచమంతా అధ్వానం అయిపోయిందండి, విలువలన్నీ నశించిపోయినాయండి, మా కాలంలో అద్భుతంగా ఉన్నదని చెప్పి కలలు కనేవాళ్ళు గత కాలాన్ని గురించి. అలాంటి వాళ్ళు వెళ్ళి ఏదో అక్కడ ధర్మచింతన చేస్తుంటారు. నాకు చాలా సంతోషం కలిగింది ఏమిటంటే, వేలాది మంది యువతని దీనిలో భాగస్వాముల్ని చేశారు. ఈ ఆధ్యాత్మికతకి, ఈ క్రమశిక్షణకి ఒక విలువైన అర్థాన్ని చాటి చెప్పారు. ఈ యువత తమ భవిష్యత్తుని మలుచుకోవడానికి ఉపయోగపడుతుంది, ఆలోచన పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది, వ్యక్తి ఔన్నత్యానికి ఉపయోగపడుతుంది, సమాజ హితానికి పనికి ఉపకరిస్తుంది. అంటే ఒక ఉదాత్తమైన ఆలోచనని కార్యరూపంలో చూపెడుతున్నటువంటి రామకృష్ణ మిషన్ని, మన Hyderabad రామకృష్ణ మఠని మనసారా అభినందిస్తున్నాను.